హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మన ఛానల్ అయితే చాలా చాలా డిజైన్స్ మీరు చూసే ఉంటారు. ఈరోజు మంచి అందమైన లట్కన్స్ చూపిస్తాను. ఒకటి కాదండి, ఎక్కువే చూపిస్తాను ఈరోజు. 3 పేర్స్ చూపిస్తాను. సో ఫస్ట్ నేను బ్లూ క్లాత్ చూపించాను కదండి, 5 ఇంచెస్ ఇంటూ 5 ఇంచెస్. ఈ మధ్యలో సన్నగా తీసుకున్న రెడ్ క్లాత్ ఉంది కదండి, అది 3 ఇంచులు వెడల్పు, 13 ఇంచులు 13 ఇంచెస్ పొడవు అనమాట. అంటే ఆ 5 ఇంటూ 5 తీసుకుంటే దానికి మనకి సరిపోద్ది అనమాట. సో ఇలాగ ఇప్పుడు నేను ఫోల్డ్ చేసినట్టు ఫోల్డ్ చేసేసి మడత పెట్టేసి కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ కుర్చీల కింద పెట్టేసుకోవాలి. ఫ్రిల్స్ అంటాం కదా, సో అలాగా కుర్చీల కింద కుట్టేసుకోవాలి. దగ్గర దగ్గర కుర్చీలు కుట్టుకుంటే మనకి ఆ 13 ఇంచెస్ సరిపోదు అనమాట. అంటే మనం ఫస్ట్ తీసుకున్న క్లాత్ 5 ఇంటూ 5 ఇంచెస్ అయితే, లేదు అది మనం 6 ఇంటూ 6 కానీ 7 ఇంటూ 7 ఇంకా అలా ఎక్కువ తీసుకుంటే ఇది కూడా మనం పొడవు ఎక్కువ తీసుకోవాలి. వెడల్పు మాత్రం 3 ఇంచులే సరిపోద్ది. సో ఇలా చేసిన తర్వాత ఈ బ్లూ ఏదైతే క్లాత్ ఉందో ఇది తిరగేసి అనమాట. ఈ బ్లూ డార్క్ బ్లూ మనకి కరెక్ట్ అదే అయితే కరెక్ట్గా సెంటర్లో పెడుతున్నాను కదా, కరెక్ట్గా సెంటర్లో కాకుండా ఒక్క పెసర లెఫ్ట్కి, అంటే కొంచెం కిందకనమాట. లెఫ్ట్ సైడ్ చూడండి, నా లెఫ్ట్ హ్యాండ్ వైపుకి పెట్టాను అనమాట, కరెక్ట్ సెంటర్ కాకుండా. తర్వాత మడత పెట్టి, ఎందుకంటే మడత పెట్టినప్పుడు సెంటర్ రావాలి అందుకు. సో మడత పెట్టి దాని మీద మళ్ళీ ఇంకో కుట్టు వేసేయాలి. చాలా అంటే చాలా ఈజీ అండి, చక్కగా చాలా అందంగా అయితే వచ్చింది. సో మనకి ఎలా వస్తుంది, ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఎలా ఓపెన్ చేసి రెండు వైపు రెండు బ్లూలు ఒకవైపు వచ్చేటట్టు ఇలా పట్టుకొని పెట్టి మధ్యలో మనం ఆల్రెడీ తయారు చేసుకున్నది, లేదంటే కొన్నదైతే థ్రెడ్ కొన్నది మన ఇష్టం, వేసేసి అలా పెట్టి నేను చూపించినట్టుగా కుట్టు వేసేయడమే. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్, 5 మినిట్స్లో అయిపోద్ది. చూసారు కదా, చక్కగా వచ్చింది మనకు ఒక మంచి డిజైన్. ఇలా డబుల్ కలర్ కావాలంటే డబుల్ కలర్, ట్రిపుల్ కావాలంటే ట్రిపుల్, మన ఇష్టం ఎలాగైనా చేసుకోవచ్చు. సో ఇలా దీన్ని వదిలేవచ్చు. ఎలా వదిలేకుండా ఇంకొంచెం మనం ఏమైనా స్పెషల్గా చేద్దాం అనుకుంటే ఈ మధ్యలో చూసారు కదా, నేను చూపిస్తున్నాను, లోపల ఈ ఖాళీ ఉంది కదా లోపల వైపు, అక్కడ సూది రెండింటిని కలిపి సూదిని ఎక్కించి పెద్ద పూసలు ఉన్నాయి కదా అవి 4, తర్వాత 4 అంటే 4 లేదా 5, 5 వేసాను నేను. తర్వాత చిన్న పూస ఒకటి, అంతకన్నా చిన్నది కూడా వేయొచ్చు. నాకు నా దగ్గర అంతకన్నా చిన్నది లేదనమాట, లేకపోతే అంతకన్నా చిన్నది వేయొచ్చు. ఓన్లీ 5 కనిపించేలాగా, కింద కనిపించకుండా వేసేసిన తర్వాత ఆ కింద చిన్న పూసను వదిలేసి మిగిలిన పూసలోంచి మనం మళ్ళీ దారం తీయాలి. తీసేసి ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ టాకా వేసేయడమే. నేనైతే 1 లైన్ వేసానండి, అంటే మామూలుగా మీకు చూపించడం కోసం వేసాను 1 లైన్. అలా మనం ఆ 3 లైన్స్ వేసుకోవచ్చు, 4 లైన్స్, అలా మనం ఎన్ని ఎక్కువ కట్లా కావాలంటే కట్లా కూడా వేసుకోవచ్చు. లుక్ అయితే లుక్ చాలా అంటే మారిపోద్ది. పిల్లలకైతే సూపర్, పెద్దవాళ్ళకైనా ఓకే, బట్ పిల్లలకైతే ఇంకా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇది పూసలు వేయకుండా పైది, పూసలు వేసి కిందది. సో మన డిజైనర్ లట్కన్స్ లాగా వస్తాయి అనమాట. చాలా అంటే మెయిన్ ఆ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ లట్కన్స్ వల్లే అందం మారిపోద్ది అసలు. సో అలా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు సెకండ్ మోడల్కి వద్దాం. ఇది 5 ఇంటూ 5 ఒక క్లాత్ని ఇప్పుడు నేను చూపించినట్టుగా మడత పెట్టి కుట్టు వేసేసుకోండి.
తర్వాత సేమ్ 4 x 4 వేరే కలరు అలాగే కుట్టాలి, సేమ్ కుట్టాలి. 3 x 3 వేరే కలరు. సో మూడు వేరే వేరే కలర్స్ తీసుకోవచ్చు. నేనైతే 2 మెరూన్ అండ్ ఒక బ్లూ తీసుకున్నాను. ఫస్ట్ 5 x 5 కింద పెట్టి, తర్వాత పైన 4 x 4ది, తర్వాత 3 ఇంచులు ఇంటూ 3 ఇంచులది పెట్టి మూడు కలిపి కుట్టేసుకోవాలి. ఇది యాక్చువల్గా బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే ఇది కుట్టుకోక్కర్లేదు. ఇప్పుడు నేను కుట్టిన కుట్టు డైరెక్ట్గా థ్రెడ్ పెట్టి కుట్టేవచ్చు. కానీ అటు ఇటు కదలకుండా ఉండడం కోసం నేను ముందు కుట్టు వేసి చూపిస్తున్నాను అనమాట. అంటే కొత్తగా ఎవరు నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం. సో ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ థ్రెడ్ తయారు చేసుకున్నాం కదా, థ్రెడ్ని మధ్యలో పెట్టి మళ్ళీ కింద ఇలా కొంచెం ఫోల్డ్ చేసి, అంటే ఇలా తోకల్లా రాకుండా, అప్పుడు దాని మీద మళ్ళీ అన్నిటి మీద కుట్టు వేయాలి. ఇది కొంచెం స్లోగా వేయాలి, ఎందుకంటే బాగా ఎక్కువ పొరలు వచ్చాయి కదా, ఎక్కువ లేయర్స్ వచ్చింది కదా క్లాత్. మొత్తం 3 క్లాతులు, మళ్ళీ థ్రెడ్, మళ్ళీ మడతలు. సో కొంచెం దలసరిగా ఉంటుంది అక్కడ, సూది ఇరిపోకుండా కొంచెం జాగ్రత్తగా వేసుకొని తర్వాత చక్కగా తిప్పేసుకోవడం. చూసారు కదా, భలే వచ్చాయి కదా అసలు అందంగా, చాలా అంటే చాలా అందంగా వచ్చాయి. ఇలా మన ఇష్టం అండి, కలర్స్ ఎలాగంటే అలా వేసుకోవచ్చు. డబుల్ కలర్ వేసుకోవచ్చు, ట్రిపుల్ కలర్ వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అలా ఉంచేస్తే ఉంచవచ్చు, లేదా మనకి ఇలా స్టోన్స్ కానీ ఏదైనా ప్యాచెస్ కానీ పెట్టుకుందాం అనుకుంటే అలా పెట్టుకోవచ్చు, లేదా యువతలో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదా అటు ఇటు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఆ స్టోవ్ అయితే అంటించేసి జస్ట్ ఒక టాకా వేస్తే సరిపోద్ది. మన కుందన్స్ కానీ అలాంటివి పెట్టుకుందాం అనుకుంటే బీడ్స్ వేసుకోవచ్చు. ఇందాక నేను చూపించాను కదా ఫస్ట్ దానిలో, అలా బీడ్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇది ఒక టైప్ అండి. నెక్స్ట్ ఇంకొక ఇది చూద్దాం. ఇది సిల్వర్ క్లాత్ అనమాట. ఇది silver fabric. So 4 x 4 inches నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది మెరూను 3 ఇంచెస్ వెడల్పు, అలాగే 14 ఇంచెస్ పొడవు తీసుకున్నాను అనమాట. సో ఇందాక ఫస్ట్ చూపించాను కదండి, యాక్చువల్గా అదే మోడల్ ఇది కూడా, కాకపోతే దానికి పూసలు పెట్టి చూపిద్దామని చెప్పి అలా పూసలు పెట్టి చూపించాను. ఈ నార్మల్గా ఇది వేరే ఏ సేమ్ మోడల్ పూసలు లేకుండా అనమాట, అంతే. కానీ సిల్వర్ మెరూన్ మంచి కాంబినేషన్ వచ్చింది. సేమ్ అలాగే అండి, సేమ్ కుర్చీలు అలా పెట్టుకుంటూ ఈ మెరూన్ క్లాత్ కూడా ఒక మెరూనే కాకుండా డబుల్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం, మన కాంబినేషన్ బట్టి, డ్రెస్ లేదా సారీ కాంబినేషన్ బట్టి ఎన్ని కలర్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే చాలా అంటే చాలా మోడల్స్ అయితే అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాచ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా ఎలాగా వీడియోస్ అయితే ఎలా ఉన్నాయి, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవచ్చా లేదా ఓకేనా లేదా, నా మాట చాలామంది అంటారు నా మాట కొంచెం ఫాస్ట్ ఉంటుందేమో అని. సో అలా ఏమైనా ఉంటే కనుక జస్ట్ కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి నేను రెక్టిఫై కూడా చేసుకుంటాను, నాకు హెల్ప్ కూడా అవుతుంది, చూసే వాళ్ళకి యూజ్ కూడా అవుతుంది అనమాట. సో ఫస్ట్ చూపించాను కదండి, అలాగే సేమ్ ఇది కూడా కుట్టు వేసేసుకొని దీనిపైన మళ్ళీ ఇదేంటంటే అటువైపు కుట్టు వేసేవచ్చు, కానీ ఇలా ఇటువైపు తిప్పితే మనకు ఆల్రెడీ ముందు కుట్టు పడింది కాబట్టి ఆ కుట్టు కనిపిస్తుంది కాబట్టి ఆ కుట్టు మీద మళ్ళీ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వేసేసుకొని ఇలా తీస్తాం. తీసుకున్న తర్వాత మంచి కాంబినేషన్ అండి, ఇలాగా సిల్వర్ అండ్ మెరూను లేదా గోల్డ్ అండ్ మెరూను, చాలా మంచి మంచి కాంబినేషన్స్ ఇవి.
సో సేమ్ అప్పుడు ఫస్ట్ చూపించినట్టుగానే కుట్టు వేసేసి ఇంకా బ్లౌజెస్కి అయితే ఈ సైజెస్ సరిపోతాయండి. మామూలుగా పెద్దవాళ్ళు వేసుకునే, అదే అంటే మామూలుగా వేసుకునే బ్లౌజెస్, సారీ మీద బ్లౌజెస్, లేదు పిల్లలకైతే కనుక ఇంకా పెద్ద పెద్ద సైజెస్ చేయవచ్చు. ఫస్ట్ మనం 4x4 చేసాం కదా, అలా 4x4 కాకుండా 5x5, 6x6, 7x7, ఇంకా పెద్ద కావాలంటే 8, 9 కూడా వేయొచ్చు. పిల్లలకి గాగ్రాస్కి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. అప్పుడు మనం ఈ మెరూన్ కలర్ ఏదైతే ఉందో 3 ఇంచులు వెడల్పు కరెక్ట్గా తీసుకొని సేమే తీసుకోవచ్చు, కానీ పొడవు ఎక్కువ తీసుకోవాలి. మనం 14 తీసుకున్నంత పొడవు అది ఇంకా ఎక్కువ తీసుకోవాలి మనం పెద్ద క్లాత్ తీసుకుంటే కనుక. Thank you అండి, thank you for watching.